ఓకేనా? ప్రతి ఆఫీస్లో ఉండే ప్రాబ్లమే ఇది. Maybe they are right, it's pure business. మనుషుల్లో లేని విలువల్ని వ్యవస్థల్లో ఎందుకు చూడాలనుకుంటున్నావు? నువ్వు సినిమా చేయాలనుకుంటున్నావు కదా, పోనీ నువ్వు అనుకునే నిజాయితీ సినిమాల్లో మాత్రం ఉందా? See, at least he's calling.
Hello sir, ఇప్పుడే కాల్ చేస్తాను. హాయ్ జాను,
హాయ్.
పైకి వెళ్తున్నాను, వస్తావా?
నేను రాను, మా నాన్న ఇక్కడే ఆడుకోమన్నాడు.
అవునా, బాయ్.
బాయ్.
ఎవరో వచ్చారు.
ఎహె వాడే పోతల్లే.
ఒకడు సార్ వచ్చారు, వెళ్ళని.
అరే చెప్తే అర్థం కదా. ఏ వాడే పోతల్లే.
అరే సిగ్గులేదా నీకు అసలు?
త్రీ not one ఫ్లాట్కి నా దగ్గరనే ఉంది, వెళ్ళు వస్తా. రేయ్ నీకు అసలు సిగ్గుందా? మనం ఇంట్లో తలుపులు వేసుకుని తింటూ పక్కన తినేయకుండా ఎట్లా చూస్తుంటారా? చదువుంటే చాలా, సంస్కారం కూడా ఉండాలి కదా. సార్ నమస్తే. ఏంటి
ఎన్ని రోజులు ఇలా దొంగచాటుగా?
ఏం చేద్దాం?
పెళ్లి చేసుకుందాం.
పెళ్ళనే మాట నాకు, పెళ్ళంటే నాకు వయగ్రా కూడా పనిచేసి చెప్తున్నా.
ఎందుకే మాట్లాడితే పెళ్ళాలు అయిపోవాలనుకుంటారు? పెళ్ళామనేది తీరిపోయిన కోరిక, Priyuraalu తీరని కోరిక. అలానే ఉండు, మోజుగా ఉంటావు.
నాన్న. నాన్న నాన్న నాన్న.
రాను.
ఇప్పుడు ఏం చేద్దాం? సరే చూసి చూడనట్టు వదిలేయి, కాదని గొడవ పెట్టుకుంటావా? అందరూ తెలిసిపోతుంది. దాని అయ్యి వచ్చి నా కూతురు పరిస్థితి ఏందంటాడు, అప్పుడు దాన్ని కూడా వేసుకోవాల్సి వస్తుంది. మహా అయితే రెండు మూడు నెలలు ఉంటుంది ఆ మోజు, అంతే. తర్వాత దాని దారిన అదే పోతుంది. దా బేటా, ఐస్ క్రీమ్ తింటావా? దా.
దివ్య, మీ నాన్న వచ్చారు.
హాయ్ దివ్య, ఒకసారి ఇంటికి వస్తావా? అమ్మ నిన్ను చూడాలనుకుంటోంది.
అమ్మ చిన్నప్పుడే పోయింది. మీ రెండో భార్య అని చెప్పండి.
పోనీ అలాగే అనుకో. తన చివరి క్షణాల్లో ఉంది, ఫైనల్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్. తను ఎప్పుడు పోతుందో తెలీదు. నిన్ను కలవడం తన ఆఖరి కోరిక.
హాయ్ జాను.
ఆయ్.
ఎవరిదా బొమ్మ?
మా నాన్న బొమ్మ.
ఒక మనిషిని నువ్వు చిన్నప్పటి నుంచి ద్వేషించి తన చివరి క్షణాల్లో నిన్ను చూడాలని కోరుకుంటే ఏం చేస్తావు?
చివరి క్షణాలు అంటున్నావు కదా, చూడటానికి వెళ్తాను.
అయితే రేపు మా నాన్నింటికి వెళ్దాం, వస్తావా?
లోపలికి రామ్మా.
ఇంకా చాలు. దివ్య, ఎలా ఉన్నావు? దగ్గరగా రా, రా దగ్గరికి కూర్చో. చిన్నప్పటి నుంచి నేను ఎంత దగ్గరికి తెచ్చుకోవాలని ప్రయత్నించినా కుదరలేదు. మాతో పాటు వచ్చి ఉండొచ్చుగా దివ్య. తెలియక తప్పులు చాలా చేస్తాం, కానీ చివరికి ఆస్తి మొత్తం నీ పేరు మీద మార్పించాను దివ్య.
డబ్బు నేను సంపాదించగలను. ఇస్తే మా అమ్మని, నా చిన్నతనాన్ని తిరిగి ఇవ్వగలరా?
నన్ను క్షమించగలవా దివ్య?
ప్రతి కథకి ఓ జస్టిఫికేషన్ ఉంటుంది దివ్య. కారణం తెలియకపోవచ్చు. జరిగింది ఏదో మర్చిపో. నువ్వు చెప్పు, నీ లైఫ్లో నన్ను ఎలా ఉండమంటే ఎలా ఉంటాను.